ప్రాణాలు తీస్తున్న కుక్కకాటు వ్యాక్సిన్ వేయించుకున్నా ఉపయోగం లేదు. ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుక్కకాటుకు గురవటం వల్ల వచ్చే వ్యాధి rabies. ఇదో రకమైన వైరస్. కుక్కల లాలాజలం నుంచి ఇది వ్యాప్తి చెందుతుంది. పిల్లులు, గబ్బిలాల ద్వారా కూడా ఇది వ్యాప్తిస్తుంది. అయితే rabies కి ట్రీట్మెంట్ ఎంత త్వరగా తీసుకుంటే అంత మంచిది. కాస్త ఆలస్యమైనా మెదడుపై వైరస్ ప్రభావం పడుతుంది. అంతేకాదు, ఆలస్యం చేయడం వల్ల ప్రాణాలకే ముప్పు. లక్షణాలు తీవ్రం కాకముందే స్పందించి చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది. కుక్కకాటు బాధితులు పెరుగుతున్నారు. ఈ మధ్యకాలంలోనే ఈ ఘటనలు ఎక్కువ అవుతున్నాయి. ముఖ్యంగా పిల్లలపై ఎక్కువగా అటాక్ చేస్తున్నాయి. వీధి కుక్కలు ఉన్నట్లుండి వాళ్ళపై ఎగబడుతున్నాయి. కొంతమంది ఎలాగోలా పరిగెత్తి ప్రాణాలు కాపాడుకుంటున్నారు. మరికొందరు తీవ్ర గాయాలతో ప్రాణాపాయం నుంచి బయటపడుతున్నారు. అయితే కొంతమంది మాత్రం rabies సోకి ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే rabies వ్యాక్సిన్ తీసుకున్న వారు కూడా చనిపోతున్నారు. తమిళనాడులో ఓ నలభై ఏడు ఏళ్ల వ్యక్తి ఇలాగే ప్రాణాలు కోల్పోయాడు. అంతకు ముందు కేరళలో కూడా ఇదే జరిగింది. మరి వ్యాక్సిన్ తీసుకున్నా కూడా rabies ఎందుకు ప్రాణాలు తీస్తోంది? ఇందుకు కారణాలేంటి? ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కువ మందిని ప్రాణాలు తీస్తున్న వైరస్ ఇది. కుక్కకాటు ద్వారా ఇది సోకుతుంది. కుక్కల లాలాజలం ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది. కేవలం కుక్కలు అనే కాదు, గబ్బిలాలు, పిల్లులు కాటు వేసినప్పుడు కూడా ఇది సోకుతుంది. కాటు వేసి వేయగానే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది. ఫలితంగా మెదడుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇదే క్రమంగా ప్రాణాంతకంగా మారుతుంది. తక్షణమే ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల కొంతవరకు ముప్పు నుంచి బయటపడవచ్చు. Rabies సిమ్టమ్స్ కూడా తీవ్రంగా ఉంటాయి. కొన్నిసార్లు ఈ ప్రభావం వారాల నుంచి నెలల వరకు కొనసాగుతుంది. చాలా సందర్భాల్లో ఇది ప్రాణాంతకంగానే ఉంటుంది. సరైన సమయానికి స్పందించి వ్యాక్సిన్ ఇస్తే ముప్పు తప్పుతుంది. అయితే ఇప్పుడు వ్యాక్సిన్ వేసినప్పటికీ ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసా? తమిళనాడులోని ఓ వ్యక్తి కుక్కకాటుకు గురయ్యాడు. ముందుగానే స్పందించి rabies వ్యాక్సిన్ తీసుకున్నాడు. అయినా కూడా ప్రాణాలు కోల్పోయాడు. అప్పటి నుంచి ఓ చర్చ జరుగుతోంది. Rabies కోసం అందించే చికిత్స విఫలమవుతుందా? అలా అయితే ఎందుకు అవుతుంది? అయితే సీనియర్ వైద్య నిపుణుల అభిప్రాయం ప్రకారం చూస్తే rabies చికిత్స అనేది చాలా అరుదుగా ఫెయిల్ అవుతుంది. ఇప్పుడు అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చినప్పటికీ అప్పుడప్పుడు ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. నిజానికి rabies వైరస్ని వ్యాక్సిన్ ద్వారా కూడా కట్టడి చేయవచ్చు. అయితే లక్షణాలు తీవ్రమయ్యే లోపే వ్యాక్సిన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాస్త ఆలస్యం చేస్తే ప్రాణాలు తీసేస్తుంది.
ఈ వైరస్ అంత ప్రమాదకరమైనది. తొంభై తొమ్మిది శాతం కేసుల్లో వీధి కుక్కలు rabies వైరస్ సోకడానికి ఎక్కువగా కారణమవుతున్నాయి. కొన్నిసార్లు పంటి ఘాట్ల వల్ల కూడా rabies సోకే ముప్పు ఉంది. Rabies వైరస్కి ఇన్క్యుబేషన్ పీరియడ్ కొన్ని వారాల నుంచి నెలల వరకు కొనసాగుతూ ఉంటుంది. ఇక్కడ ఇన్క్యుబేషన్ పీరియడ్ అంటే ఎన్ని రోజుల్లో వైరస్ ప్రభావం కనిపిస్తుందో అని అంచనా వేయటం. క్రమంగా వీటి లక్షణాలు తగ్గుతూ వస్తాయి. అయితే rabies సోకినప్పుడు ముందుగా లక్షణాలు సాధారణంగానే కనిపిస్తాయి. ఆ తర్వాత అవి తీవ్రమవుతాయి. మెదడు వరకు సోకిన తర్వాత ఆందోళన, నీరసం, కన్ఫ్యూజన్ లాంటి లక్షణాలు పెరుగుతాయి. కొన్ని నెలల పాటు ఇలాగే ఉండవచ్చు కూడా. మెదడు వరకు వైరస్ వెళ్ళాక ముందు పెద్దగా సిమ్టమ్స్ కనపడవు. ఎప్పుడైతే బ్రెయిన్ వరకు వ్యాప్తి చెందుతుందో అప్పటి నుంచి లక్షణాలు పెరగటం మొదలవుతాయి. సాధారణంగా ఫ్లూ తరహాలోనే వీటి సిమ్టమ్స్ కూడా మొదలవుతాయి. విపరీతంగా నీరసం, జ్వరం, తలనొప్పి వస్తాయి. కాటు వేసిన చోట తరచూ దురద వస్తుంది. సిమ్టమ్స్ తీవ్రమయ్యే కొద్దీ ప్రవర్తనలో మార్పు వస్తుంది. నిద్రలేమి, నీటిని చూస్తే భయం లాంటి లక్షణాలు కనబడతాయి. కుక్కకాటు గురి కాగానే rabies సోకే ముప్పు ఉంటుంది. అందుకే వీలైనంత త్వరగా చికిత్స తీసుకోవాలి. దీన్నే దీన్ని పిఈపి అంటారు. దీనివల్ల కుక్క లాలాజలం ద్వారా వ్యాప్తి చెందే rabies వైరస్ వ్యాప్తిని అడ్డుకోవచ్చు. Rabies ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్తో ఈ వ్యాప్తిని కంట్రోల్ చేసేందుకు అవకాశం ఉంటుంది. వరుస పెట్టి ఈ ఇంజెక్షన్స్ ఒకసారి ఇస్తేనే వైరస్ వ్యాప్తి ఆగుతుంది. ఈ విషయంలో ఏ మాత్రం ఆలస్యం అయినా ప్రాణాలకే ప్రమాదం. అయితే కొన్నిసార్లు ఈ వైరస్ మొదటి రెండు రోజుల్లోనే తీవ్రతరమవుతుంది. మరికొన్నిసార్లు పది రోజుల్లో ఎక్కువ అవుతుంది. ఇలా లక్షణాలు పెరుగుతూ వచ్చాయంటే మాత్రం ట్రీట్మెంట్ సరైన సమయానికి తీసుకోకపోవటం లేదా సరైన ట్రీట్మెంట్ ఇవ్వకపోవటం లాంటివి కారణాలు కావచ్చు. మరి ఈ వైరస్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కువగా వ్యాప్తి చెందకుండా ఎలా అడ్డుకోవాలి అన్నది కూడా వివరంగా తెలుసుకుందాం. పెట్స్కి సరైన సమయంలో వ్యాక్సిన్లు వేయించాలి. పిల్లలు కుక్కలను పెంచుకునే అలవాటు చాలా మందికి ఉంటుంది. వాటికి సరైన విధంగా వ్యాక్సిన్స్ ఇవ్వాలి. కుక్క కరిచిన తర్వాత సరైన సమయానికి చికిత్స అందించడమే ముందుగా చేయాల్సిన పని. వీలైనంత వరకు కుక్కలు పిల్లల నుంచి దూరంగా ఉండాలి. పొరపాటున కాటుకు గురైనప్పుడు సొంత వైద్యం చేయకుండా వైద్యుడిని సంప్రదించాలి. కుక్క గోరు తాకినా కూడా అప్రమత్తం అవ్వవలసిన అవసరం ఉంటుంది. అదే సమయంలో ప్రజల్లో ఈ వైరస్ పట్ల అవగాహన కల్పించాలి. వ్యాక్సినేషన్ ఎందుకంత ముఖ్యమో వివరించాలి.
ఈ జాగ్రత్తలతో చాలా వరకు ముప్పు నుంచి బయటపడేందుకు అవకాశం ఉంటుంది.
కేటగిరీ వన్ అంటే కుక్క టచ్ చేసినా కానివ్వండి, లిక్ చేయడం అంటే నాకినా కూడా ఎటువంటి ట్రీట్మెంట్ అయితే అవసరం లేదండి. జస్ట్ మీరు ఆ ప్రదేశాన్ని ఫిఫ్టీన్ మినిట్స్ రన్నింగ్ వాటర్తో శుభ్రంగా కడగండి. కేటగిరీ టూ కుక్క కరవడం వల్ల చర్మంపై ఏదైనా గీరకపోవడం, మైనర్ స్క్రాచెస్, అబ్రేషన్స్ ఉన్నట్లయితే మీరు ఫస్ట్ ఆ ఏరియాని వాష్ చేసేసి మీ దగ్గరలో ఉన్న క్లినిక్కి వెళ్ళి వ్యాక్సినేషన్ అనేది చేయించుకోవాలండి. కేటగిరీ త్రీ అంటే కుక్క కరవడం వల్ల మీకు తీవ్రంగా రక్తస్రావం జరగడం కానివ్వండి, అలాగే ఆ ప్రదేశంలో మీకు స్క్రాచెస్ ఉండడం, లేదా కుక్క కరవడం వల్ల వాటి కొరలు అనేది దిగిపోవడం, ఇలాంటి లక్షణాలు ఉన్నట్లయితే మీరు ఫస్ట్ ఆ ప్రదేశాన్ని వాష్ చేయండి. తర్వాత మీ దగ్గరలో ఉన్న క్లినిక్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ వేయించుకోవాలండి. ఈ వ్యాక్సినేషన్తో పాటు అంటే యాంటీ రేబీస్ వ్యాక్సిన్తో పాటు రేబీస్ ఇమ్యూనోగ్లోబులిన్ కూడా తీసుకోవాలండి. ఈ రేబీస్ ఇమ్యూనోగ్లోబులిన్ అనేది వ్యాక్సినేషన్ ఫస్ట్ డోస్ అయినా విత్ ఇన్ సెవెన్ డేస్లో మాత్రమే ఈ ఇమ్యూనోగ్లోబులిన్ అనేది తీసుకోవాలి. జనరల్గా వ్యాక్సిన్ అనేది ఫైవ్ డోసెస్లో ఇస్తారండి. జీరో డే ఎప్పుడైతే మీరు ఫస్ట్ డోస్ అనేది తీసుకుంటున్నారో వాటిని జీరో డే అంటారు. అలాగే third day, seventh day, fourteenth day, twenty eight డేస్లో మీరు five doses anti rabies vaccine అనేది తీసుకోవాలండి. అలాగే ఈ వ్యాక్సిన్ అనేది అర్లియర్ డేస్లో బొడ్డు చుట్టూ ఇంజెక్షన్స్ వేసేవారండి. కానీ ఇప్పుడు వచ్చిన రీసెంట్ అడ్వాన్స్మెంట్స్లో హ్యాండ్కి మాత్రం ఈ వ్యాక్సిన్ అనేది వేసుకోవచ్చండి. గ్లూటియస్ మజిల్ దగ్గర మాత్రం వేసుకోకూడదు. అంటే బ్యాక్ సైడ్ మాత్రం ఈ ఇంజెక్షన్స్ అనేవి వేసుకోకూడదు. ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే వ్యాక్సిన్ అనేది తీసుకోవాలండి. అలాగే కొందరు ఇంట్లోనే డాగ్స్ని పెంచుకుంటూ ఉంటారండి, పెట్ డాగ్స్ అంటాము. పెట్ డాగ్స్ ఉన్నవాళ్ళు ఆ డాగ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా వ్యాక్సిన్ అనేది వేయించుకోవాలండి. జనరల్గా త్రీ డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్ వేయించుకోవాలి. జీరో డే, సెవెన్ డే, అలాగే ట్వంటీ ఎయిట్ డేస్కి వ్యాక్సిన్ అనేది వేయించుకోవాలి. అలాగే booster dose every three years తర్వాత ఈ బూస్టర్ డోస్ అనేది వేయించుకోవాలండి.
గమనిక: ఇది సాధారణ సమాచారం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మరింత సమాచారం కోసం ఎల్లప్పుడూ మీ వైద్యుడిని సంప్రదించండి. Life secret sixty nine channel ఈ విషయాన్ని ధృవీకరించడం లేదు. ఖచ్చితత్వం, ప్రభావానికి లైఫ్ సీక్రెట్ సిక్స్టీ నైన్ బాధ్యత వహించదు. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా జీవించాలనేదే మా సంకల్పం. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ సిక్స్టీ నైన్. స్వస్తి.